సార్ నమస్తే అండి.
నేను చెప్పను.
సార్ ఇప్పుడు చూస్తున్నారు కదా, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోతుందని చెప్తున్నారు. ఇలాగే కొంతమంది కార్మికులు తగ్గించేయడాన్ని ఎలా చూస్తున్నారు?
ఏం మాకు తెలియదండి, ప్రైవేట్ పరం అయిపోతుంది చాలా నుంచి అంటున్నారు.
ఆ!
మరి ఎంతవరకు వాస్తవమో తెలియదు.
ఆ! అంటే మీకు తెలుస్తుందిగా, ఒక లోపల కార్మికులు కూడా తగ్గిస్తున్నారు అంటున్నారు.
కార్మికులు ఎంప్లాయ్ అంటే ప్రైవేట్ పరం చేసేస్తారని అనుకుంటున్నారు.
ఆ!
మరి కార్మికులు ట్రై చేస్తున్నారు, మరి ఎంతవరకు నిజమో మరి ఏంటో మనకు తెలియదు.
ఆ!
అంతే.
అంటే ఇక్కడ అలా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేస్తే ఎలాంటి నష్టపోయే అవకాశం ఉందంటారు ఈ ఏరియా వాళ్ళు?
ఎలా నష్టపోతారంటే ఎంప్లాయీస్కి ఇబ్బంది ఒకటి.
ఆ!
ప్రైవేట్ పని చేసిన కానీ ఇంకా అనేక రకాలుగా ఉంటాయి.
ఆ!
మామూలు ఇంతవరకు ఎలాగ ఉన్నది అలాగ ఉంటే అందరికీ మంచిదే.
ఆ! ఒకప్పుడు ఎలా ఉండేది గత 5 ఏళ్ళు ఇప్పుడు ఎలా ఉంది?
ఒకప్పుడు అంతా లాభంలో ఉండే స్టీల్ ప్లాంట్ అంతా అంతా మంచి పని పని ఉంది.
ఆ!
మేము మొత్తం అన్ని కంటే స్టీల్ ప్లాంట్ ఇది అన్ని ప్లాంట్ల కంటే ఇది మంచి పేరులో ఉన్న స్టీల్ ప్లాంట్.
ఆ! ఇప్పుడు అలాంటి తగ్గిపోయిందా సార్?
ఇప్పుడు ఏ గొడవలు అవుతున్నాయి ఇలాగే ప్రైవేట్ పరం చేస్తామని జగన్ వచ్చిన కానించి, జగన్ ప్రైవేట్ పరం చేసేస్తానన్న కాడి నుంచి కొద్దిగా అడతా పడతలు పడుతున్నారు, అలాగే అటు ఇటు పడుతున్నారు.
ఆ! మరి గత 5 ఏళ్ళలో ఎక్కడ కూడా ప్రైవేట్ పరం చేయలేదు. ఆపడం జరిగింది. కానీ ఇప్పుడు ఎందుకని కూటమి ప్రభుత్వం మౌనంగా ఉంది?
ఇప్పుడు ఏమనుకుని వాళ్ళు ప్రైవేట్ పరం చేస్తామని పెట్టింది జగన్ పెట్టాడు.
ఆ!
వీళ్ళు ఏమీ అనలేదు, tdp వాళ్ళు ఏమీ అనలేదు, జనసేన వాళ్ళు ఏమనలేదు, ఎవరు ఏమనలేదు.
ఆ! ఆ!
ఆడే అప్పుడు ప్రైవేట్ పరం చేసేస్తామని వాగ్దానం చేశాడు.
మరి చేయలేదు కన్నా అప్పుడు గతంలో మేము 5
చేయలేదు, ఆపారు. అలా కార్మికులు అందరూ మామూలు అందరూ ఎంప్లాయీలు ధర్నాలు చేసి అవి చేసి ఆపారు.
ఆ! జగన్ గారేమో మోడీ గారు ముందు కూడా చెప్పడం జరిగింది. మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి లేదు. మేము మా రాష్ట్రానికి ఇచ్చేయండి, మేము నడిపించుకుంటాం అన్నారు. కానీ ఇప్పుడు మోడీ మరి chandrababu naidu ఎందుకు అంటలేదు?
chandrababu naidu ఏమి అనట్లేదండి, ఆయన ప్రైవేట్ పరం చేస్తామని అనట్లేదు, మామూలు chandrababu naidu గారు ఏమీ అనట్లేదు.
ఆ!